ముందుగా తెలంగాణ పల్స్కి స్వాగతం. నా పేరు పురాణే దిలీప్ కుమార్. అయితే నేటి సభ్య సమాజంలో హైందవ సనాతన ధర్మం కొరకై పాటు పాడుతున్నటువంటి ప్రముఖులు, మన బోధనలో ప్రముఖులైనటువంటి బ్రాహ్మణ సేవా సమాజ్ అధ్యక్షులు ప్రవీణ్ మహారాజ్ గారితో ఈరోజు ముఖాముఖి. బ్రాహ్మణ సేవా సమాజ్ రాష్ట్ర కార్యవర్గంలో ఆర్గనైజింగ్ సెక్రటరీగా వారికి తీసుకున్నందుకు మా Telangana Pulse తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన మన సనాతన ధర్మం గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం ప్రవీణ్ మహారాజ్ గారు.
నమస్కారం అండి దిలీప్ గారు. అలాగే మన ఈ Telangana Pulse ఛానల్ వారందరికీ కూడా నా శుభాభివందనాలు. వారి ఛానల్లో ఉంటున్నటువంటి సంస్థల వాళ్ళందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు.
అయితే ప్రవీణ్ మహారాజ్ గారు, ఈ మధ్యన సనాతన ధర్మం అనేది చాలా వినిపిస్తుంది. అసలు ఈ సనాతన ధర్మం అంటే ఏంటి?
దిలీప్ గారు, సనాతన ధర్మం అనేటువంటిది హిందూలో జాగృతి చేయడానికి మన పూర్వీకులు, మహర్షులు, తర్వాత యోగ ధర్మంలో ఉన్నటువంటి వారు ప్రతి వారు కూడా ధర్మో రక్షతి రక్షిత అని అన్నారు. అంటే సనాతన ధర్మం అంటే మన హిందువులో ఉన్నటువంటి ప్రతి ఆచారాన్ని కూడా మనము ధర్మ ప్రకారంగా చేయాలి అని అంటారు. సనాతన ధర్మం అంటే ధర్మం అనేటువంటిది దానాలు, ధర్మాలు ఇవన్నీ కూడా అంటూ ఉంటాం. అంటే సనాతన ధర్మం అంటే ఏంది? మన సాంప్రదాయాన్ని, మన యొక్క వేదాలను, మన యొక్క శాస్త్రాలను ఇవన్నీ తెలియచేయడానికే మనము ధర్మ గ్రంథాన్ని ఒక గ్రంథంగా రాశారనమాట. అందుకనే ఈ సనాతన ధర్మంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అణు అణువు కూడా మనము చదివి ఎదుటి వాళ్ళకి చెప్పడమే ధర్మం అని చెప్తాం. ఇప్పుడు మీరు అడిగారు సనాతన ధర్మం అంటే ఏంది మహారాజ్ గారు. సనాతన ధర్మం అంటే హిందువులో మనము పూర్వకాలం నుండి వస్తున్నటువంటి ఒక ధర్మం, ఆచారం, ధర్మము అంటే కొన్ని సందర్భాల్లో చెప్పడానికి ఎదుటి వాణ్ణి మనం సత్ప్రవర్తన చూసుకోవడం అది ఒక ధర్మమే. అంటే గ్రంథాలను చూసి మనము సాంప్రదాయాలను నిర్వహించుకుంటున్నటువంటి పండుగలు చేసుకునేటువంటిది ఒక్కడే ధర్మం కూడా. అంటే ధర్మం అనేటువంటిది అనేకం ఉన్నాయి, కానీ సనాతన ధర్మం అంటే మన హిందువులు ఎలా నడుచుకోవాలి, భగవంతుడు అనేటువంటి వాడికి ఎలా ఉండాలి, మనము మనం హిందువులుగా ఎలా జీవించాలి, హిందువుగా ఎలా ఉండాలి అనేటువంటిదే ధర్మం మనకు చెప్తుంది. దాన్నే సనాతన ధర్మం అని అంటాం మనం.
అయితే మహారాజ్, ఈ సనాతన ధర్మంలో అసలు హిందువులు ఏ విధంగా ఉండాలి, వాళ్ళు పూజలు అంటే నిత్యం ప్రతినిత్యం కూడా పూజలు చేయడంలో కానీ ఈ సనాతన ధర్మం ఏ విధంగా ఆచరించాలనే దాంట్లో వేరియేషన్స్ ఉంటున్నాయి. సో దాని గురించి ఏం చేయాలి? అలాగే హిందువులు హిందువులు అనేవారు ఉదయం లేవగానే పలు కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. సనాతన ధర్మం ఆచరించే వాళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆలోచ ఆచరిస్తూ ఉంటారు. దాన్ని ఏ విధంగా చేయాలి?
సార్ మంచి ప్రశ్నే. అసలు పుట్టుకతోనే ఒక హిందూగా పుడుతున్నామా, ఒక ముస్లింగా పుడుతున్నామా, క్రైస్తవుడుగా పుడుతున్నామా అనేటువంటిది కాదు. జీవి తన యొక్క జీవాన్ని భూమి మీద వేసుకుంటాడు. అప్పుడే మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి ఆచారాలను తల్లి తండ్రి నువ్వు హిందువుగా పుట్టావు అనేటువంటిది ఆచారం ప్రకారం, హిందువుగా అనేటువంటిది సనాతన ధర్మం అనేటువంటిది పుట్టగనో లేదు. మనిషి జీవుడు అనేటువంటిదే శాశ్వతం అనమాట. పుట్టిన తర్వాతనే మన ఆచారాలు వ్యవహారాలను బట్టే ఇతను హిందువు, ఇతను క్రైస్తవుడు, ఇతను ముస్లిము అని చెప్పడం జరుగుతుంది. ఎక్కడైనా కూడా మీరు పుట్టగానే మనకేం లేబుల్ పడదు అనమాట. నువ్వు హిందువా, నువ్వు ముస్లింవా, నువ్వు క్రైస్తవుడు కానీ పడదు. ఒక జీవిగా నువ్వు భూమి మీద పడ్డావు. పడిన తర్వాత నీ తల్లి తండ్రి యొక్క స్పర్శ ఏదైతే, తల్లి యొక్క వాసన ఏదైతే ఉంటుందో అది ఆ జీవి పసిగడతాడనమాట. అప్పుడు కట్టిన తర్వాత అతనికి నామకరణం అనేటువంటిది మన హిందూ ధర్మంలో శాస్త్రం. అప్పుడు ఆ నామకరణం చేసిన తర్వాత మనం ఏం చెప్తామంటే జన్మనామాలు, జన్మ నక్షత్రాలతో కూడినటువంటి యొక్క మన ధర్మాన్ని ఆ పుట్టినటువంటి బాలుడికి మనం చెప్తాం. అప్పుడు చెప్పిన తర్వాత మరి హిందూ ఎలా అయ్యాడు అంటే తల్లి నిదర్శనం, తండ్రి సాక్షాత్కారం. తల్లి మొదట అమ్మా అని మాతృదేవో భవ అని చెప్పారు, పితృదేవో భవ అని ఇక్కడ చెప్పలేదు. కనుకనే తల్లే మనకు సాక్ష్యం, తండ్రి నిదర్శనం. ఎప్పుడైతే ఆ పసిగుడ్డ పుడుతుందో అప్పుడు అమ్మా అని ఏడుస్తుంది. అప్పుడే మనము ఆ హిందువులో హిందువుగా బాలుడా అనేటువంటిది మనము మన సంస్కృతి ప్రకారంగా మన యొక్క ఆచార ప్రకారం మనం చేసుకుంటాం. ఇక రెండోది అడిగారు మీరు, హిందువులు ఎలా పూజ చేయాలి, దీనికి జీవితం. భగవంతుడు మనకు జీవితాన్ని ఇచ్చాడు. భగవంతుడు జీవితాన్ని ఎన్ని రోజులు ఇచ్చాడనేటువంటిది కాదు, మనకు ఎందుకు ఇచ్చాడు, ఏదైనా ధర్మకార్యం చేయాలి, మనం ఈ హిందూ జన్మంలో పుట్టాము, హిందూగా జీవించాలి. కాబట్టి హిందూ ధర్మంలో కట్టు బొట్టు జుట్టు అన్నాం. కట్టు బొట్టు జుట్టు అండి. కట్టు అంటే చక్కనైనటువంటి వస్త్రాలు వేసుకోవడం, ఇకపోతే బొట్టు అంటే చక్కనైనటువంటి ఒక ముఖాన్ని బొట్టు పెట్టుకోవడం. జుట్టు ఎలా పడితే అలా కాదు, చక్కగా ఒక చికా ఉంటుంది, అందరికని కాదు, పెంచుకునే చేసే వాళ్ళకి ధర్మ ప్రకారంగా నడుచుకునే వాళ్ళకు కట్టు బొట్టు జుట్టు అని చెప్పారు.
ఆచరించ
అదే ప్రకారంగా ప్రతినిత్యం కూడా ధర్మ ప్రకారంగా మన ఇంట్లో మన ఆచారం మన యొక్క సంస్కృతి, మన హిందూ యొక్క సంస్కృతిలో దేవుని పటం ఎదురుగా మనం దీపారాధన చేయాలి. ఇది నిత్యం చేయాలి. ఎందుకంటే ఆ దీపంతో వెలుగుతో మన జీవితాలనే ముందుకు తీసుకువెళ్తుంది అనమాట. దీపం జ్యోతి పరం జ్యో అని చెప్తాను చూడండి.
చీకటిని పాదం
అలా దీపం ఎక్కడైతే ఉంటుందో మనకు ఆ వెలుగులో మన జీవితం ముందుకు సాగిపోతుంది. ఎక్కడైతే చీకటి ఉంటుందో వాడి జీవితం అంతా చీకటే.
చీకటిమయం.
కనుక మన దాంట్లో, మన సాంప్రదాయంలో, హిందూ సాంప్రదాయంలో జ్యోతికి ప్రప్రథమైనటువంటి యొక్క స్థానం కల్పిస్తాం మొదటిగా. కాబట్టి హిందూ ధర్మంలో పూజ విధానము ఇవన్నీ కూడా మన నిత్య ధర్మంలో జరిగేటువంటి యొక్క కార్యక్రమాలు. దీన్నే నిత్య జీవితం. ఎందుకంటే భగవంతుడు మనకు వంద సంవత్సరాలు ఇచ్చాడో లేదా అనేటువంటిది నెక్స్ట్కి వచ్చాయి. కానీ ఉన్న దాంట్లో పది నిమిషాలైనా భగవంతునికి మనం చేసుకుంటే మనకు పుణ్యం కాదు, మన పిల్లలకి సంక్రమిస్తుంది అనమాట.
రాబోయే తరానికి
రాబోయే తరానికి మనం ఒక నిదర్శనగా తల్లి తండ్రి ద్వారా మనం అక్కడ వాళ్ళకి సంస్కృతిని నేర్పిస్తాం. కాబట్టే మన హిందూ ధర్మంలో మొట్టమొదటిగా నేర్పించేటువంటిదే ఆచార ధర్మము అని చెప్తాం. ఆచారం అంటే ఏంటి? ఇదే ఇప్పుడు చెప్పింది, కట్టు బొట్టు జుట్టు, ఇది ఆచారం, వ్యవహారం అని కూడా దీనికి చెప్తారనమాట. ఇది అలవాటు కావాలి.
దానివల్ల పిల్లలకి అది అలవాటు అయిపోతుంది. ఈ సమకాలీన సమాజంలో పాశ్చాత్య సంస్కృతిలో ఈ పూజా విధానాలు కానీ, విధి విధానాలు కానీ, అలాగే టెక్నాలజీ ఎంతెంత అభివృద్ధి చెందుతుందో ఈ విధంగానే మోడర్న్గా చేస్తూ ఉంటున్నారు.
అనేటువంటిది ఈ ఒక కంప్యూటరైజర్ అనమాట. అసలు యాక్చువల్లీ మీరు అడిగిన దాంట్లో క్వశ్చన్లో మనం ఎప్పుడైతే పిల్లలకు మన యొక్క సంస్కృతిని నేర్పిస్తామో అది భవిష్యత్తులో పరంపర అంటే మన వంశ పారంపర్యంలో వస్తుందన్నమాట.
అనువంశ
ఖచ్చితంగా ఒక బ్లడ్ సర్క్యులేషన్ అనేటువంటిది, అనువంశికత వస్తుందన్నమాట.
అనువంశికత.
దాంట్లో పాశ్చాత్యం అనేటువంటిది ఈ రోజులలోనే ఉంది అది, కానీ మన పూర్వీకుల్లో లేదు పాశ్చాత్యం.
అవును.
కాబట్టి మన తల్లి తండ్రి ఏ విధంగానైతే మనకు నడవడి చెప్తారో పిల్లలు కూడా అదే విధంగా నడవడిలో ఉంటారు. కాబట్టి తండ్రి తల్లి పిల్లలకు నిదర్శనం. తల్లి తండ్రి ఎప్పుడైతే అడుగులో ఏదైనా భేదం వచ్చిందనుకోండి, పిల్లల్లో అడుగులో కూడా భేదం వస్తుంది.
ఓకే.
అందుకని అంటుంటారు పూర్వంలో, మా తండ్రి ఏం పాపం చేసుకున్నాడో మేము ఇలా అనుభవిస్తున్నామని చెప్తూ ఉంటారు. కాబట్టి మనం చేసేటువంటి పుణ్య దాన ధర్మ పుణ్యాలన్నీ కూడా మనకు కావు, మన పిల్లలకి సంక్రమణ అనమాట.
ఓకే.
అంటే మనం ఎప్పుడు కోరేది ఏంటి? మన పిల్లలు బాగుండాలి, ఉన్నత స్థానంలో ఉండాలి, ఉన్నత ఉద్యోగం దొరకాలి, చక్కని ఒక స్టేజ్లో ఉండాలి, చక్కగా గౌరవం పొందాలి, ఆ ప్రజలలో మన్నత పొందాలి అనేటువంటిదే సంకల్పం ఎప్పుడు కూడా తల్లి తండ్రిదే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సంస్కృతిని అంతా కూడా మన తల్లి తండ్రి నేర్పిస్తేనే పిల్లలు భవిష్యత్తులో మర్చిపోకుండా దాన్ని కొనసాగిస్తూ ఉంటారనమాట. ఇక పాశ్చాత్య సంస్కృతి అన్నారు మీరు. పాశ్చాత్య సంస్కృతి అనేటువంటిది భారతదేశంలో చాలా తక్కువ.
ఓకే.
పాశ్చాత్య సంస్కృతిని ఎదుటి వాడిని చూసి నేర్చుకోవడమే కానీ సొంతంగా చేసేటటువంటి పాశ్చాత్య సంస్కృతి మన భారతదేశంలో ఎక్కడ లేదండి, ఆచరణలో లేదు.
ఆచరణలో లేదు.
ఎందుకంటే జనరల్గా ఒకరిని చూసి ఒకరు నేర్చుకోవడమే తప్ప సొంతంగా నిర్ణయాలు అనేటువంటిది కూడా పాశ్చాత్య సంస్కృతి ఎక్కడ లేదు. ఉన్నా కూడా దాన్ని ఎక్కడైనా కూడా పండితులు కానివ్వండి, తెలిసిన వాళ్ళు కానివ్వండి, ఖండిస్తూ ఉంటారు.
ఓకే.
ఇప్పుడు గుడికి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి.
అవును.
ఆ నియమ నిబంధనలు ఏంటి? పాశ్చాత్యమైనటువంటి బట్టలు వేసుకుని రాకూడదు. ఎలా? ఈ మిడ్డీలు, హాఫ్ హాఫ్ ప్యాంట్లు, ఈ షార్ట్లు, జీన్స్లు ఇవన్నీ కూడా పనికి రావన్నమాట గుడిలోకి రావడానికి.
జీన్స్,
చక్కనైనటువంటి దుస్తులు ధరిస్తేనే దేవాలయం ప్రవేశం చేయాలి, సాంప్రదాయం.
సాంప్రదాయ వస్త్రం
ఇప్పుడు చూడండి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క ఇది ఉంటుందన్నమాట. ఇప్పుడు పాశ్చాత్య సంస్కృతి అన్నారు. పాశ్చాత్య సంస్కృతిలో మనము మన పూజా డ్రెస్ వేసుకుంటే రాణిస్తాడు వాడు? వాడు పది రకాలుగా మనల్ని చూస్తుంటాడు, విచిత్రంగా చూస్తుంటాడు.
విచిత్రంగా చూస్తాం.
అంటే దానికి ఒక ట్రెడిషనల్ కోడ్ అనేటువంటిది, ఒక డ్రెస్ అనేటువంటిది ఉంటుంది. అలాగే మన ధర్మంలో కూడా, మన గుడికి వెళ్ళినా కూడా ఒక ధర్మ ప్రకారంగా ఆ మనకు ఒక డ్రెస్ని నియమించారనమాట. ఆ డ్రెస్ని మనం వేసుకొనే చక్కనైనటువంటి దేవాలయానికి దర్శనానికి కానివ్వండి, ఇతరత్ర కార్యక్రమాలు కానీ మనము వెళ్ళడానికి చక్కగా ఉంటుంది, సాంప్రదాయబద్ధంగా ఉంటుందండి.
అయితే స్పెసిఫిక్గా ఇప్పుడున్న దీంట్లో ఈ వినాయక నవరాత్రులు భాద్రపద మాసంలో ముఖ్యంగా వినాయక నవరాత్రులు అనేవి నిర్వహిస్తూ ఉంటారు. అయితే కొన్ని దగ్గర తొమ్మిది రోజులు, కొన్ని రోజులు పదకొండు రోజులు, కొన్ని దగ్గర ఐదు రోజులు, ఇట్లా విషయాన్ని బట్టి రకరకాలుగా ఒక్కొక్క రోజు నిమజ్జన నిమజ్జన కార్యక్రమాలు అనేవి నిర్వహిస్తూ ఉంటారు.
రకరకాల కార్యక్రమం నిర్వహించారు. మీరు అడిగిన దాంట్లో మంచి ప్రశ్ననే అండి అది. వినాయకుడు కూర్చోపెట్టడం అనేటువంటిది మన యొక్కను ఏదైతే బుద్ధి చాపల్యం ఉందో అది మనము జ్ఞానాన్ని ప్రసాదించమని చెప్పడానికే ఈ యొక్క వినాయక నవరాత్రులు, దసరా నవరాత్రులు, ఇలా నవరాత్రులు చేసుకుంటూ వస్తాం. ఎందుకయ్యా అని అంటే యాక్చువల్గా మీరు చూస్తుంటారు, దేవుళ్ళు అనేటువంటి వాళ్ళు గర్భగుడిలోనే ఉంటారు.
అవును.
యాక్చువల్లీ దేవుళ్ళు అనేటువంటి వాళ్ళు గర్భగుడిలోనే ఉంటారు, మనమే వెళ్ళి నమస్కారం చేసుకుంటాం. అయితే ఈ సృష్టి ధర్మంలో ఏం చెప్పారంటే, భగవంతుడు మా యొక్క పూజ నిత్యం చేసేటువంటి భక్తులు సుఖశాంతులతో ఉన్నారా లేదా అనేటువంటిది గ్రామ పర్యవేక్షణ. అంటే ఎక్కడెక్కడ ఎందుకు కూర్చోబెట్టుకుంటున్నారయ్యా అని అంటే, భగవంతుడు సాక్షాత్తు మన దగ్గర కొలువుగా ఉండాలి.
ఆ తొమ్మిది రోజులు కూడా నా దగ్గరనే కొలువుగా ఉండాలి అని చెప్పేసేటువంటి ఒక సంప్రదాయం చేత మనం వినాయకుడిని కూర్చోబెట్టుకుంటాం. ఆ వినాయకుడిని ఎందుకు కూర్చోబెట్టుకుంటున్నామంటే సార్, ఇప్పుడు ఒక స్కూల్ ఉంది, ఆ స్కూల్కి డ్రెస్ కోడ్ ఏంటి? సో అండ్ సో స్కూల్కి ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది అనమాట. అలాగే వినాయకుడిని కూర్చోబెట్టుకున్నాము, ఆ వినాయకుడు దేనికి, ఆ వినాయకుడు మనకు ఏమిస్తాడు, దేన్ని ప్రసాదిస్తాడు, ఎందుకోసం కూర్చోబెట్టుకోవాలి అంటే వినాయకుడు గణనాథుడు, అంటే గణాలకు అధిపతి, అంటే దేవతా గణాలకు కూడా ఆయన అధిపతి అనమాట. అందుకనే భాద్రపద మాస చతుర్దశి నాడే ఆయనను కూర్చోబెట్టుకుంటాం. భాద్రపద చతుర్దశి నాడే ఆయనను కూర్చోబెట్టుకుంటాం. అయితే ఆ గణనాథుణ్ణి ఎందుకు పూజ చేయాలి అయ్యా అని అంటే విఘ్నాలన్నీ కూడా తొలగించాలి. వినాయకుడు విఘ్నాలను తొలగించేటువంటి వాడే వినాయకుడు అని చెప్తాం. ఎందుకు అంటే దేవతలకు కూడా ఆయన అధిపతి అయ్యా అని అంటే ఇంతకుముందు కూడా మీకు చెప్పాను, తల్లి తండ్రి మనకు శ్రేష్ఠ.
అధిపతి.
అయితే కుమారస్వామి గణపతి ఇద్దరు కూడా పోటీలో ఉంటారన్నమాట. నేను అగ్రజుడినా, నువ్వు అగ్రజుడువా, ఎవరు అగ్రజుడు? అయితే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అందరు నిలబడ్డ తర్వాత ఎవరైతే త్రిభువనాలు అంటే మూడు త్రిభువనాలు మండలాలు ఎవరైతే తిరిగొస్తారో, భూమండలాలు తిరిగొస్తారో వాళ్ళే జ్యేష్ఠుడు అంటే పెద్దవాడు అని చెప్పారనమాట. అయితే అప్పుడు గణపతి ఏం చేశాడు అయ్యా అని అంటే ఈ కుమారస్వామి లగత్కను వెళ్ళేసి ఆ అతని వాహనం పైన కూర్చొని వెళ్ళిపోయాడు అనమాట. ఈయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోగానే వినాయకుడు చూశాడు, తమ్ముడు అనరాదు అన్న అనరాదు, వెళ్ళిపోయాడు కుమారస్వామి. ఇక నేనేం చేయాలి? అక్కడ పార్వతీ పరమేశ్వరుడు సాక్షాత్ అక్కడ కూర్చున్నారనమాట. అంటే తల్లి తండ్రి అక్కడ కూర్చున్నారు. తల్లి తండ్రి కాళ్ళలోనే మూడు త్రిభువనాలు భూమండలాలు ఉన్నాయని చెప్పేసి ఆ ఇద్దరు పార్వతీ పరమేశ్వరుడు కాళ్ళు కడిగేసి వాళ్ళ యొక్క ప్రదక్షిణాలు మూడు చేశాడు. మూడు చేయగానే త్రిభువనాలు తిరిగినటువంటి యొక్క పుణ్యాన్ని ఆయనకు ప్రాప్తమైంది. అప్పటికి కూడా ఇంకా రాలేదు ఆయన. అప్పుడు దేవతలందరూ వచ్చేసి నువ్వే జ్యేష్ఠుడివి కనుక నువ్వే గణాధీశుడివి, నువ్వే గణాలకు అధిపతివి కాబట్టి నీ యొక్క పూజ చేసిన దాకా ఏది కూడా పూజ ఫలితము లేదు అని చెప్పేసి బ్రహ్మ విష్ణు ఆ రోజు ఒక వరాన్ని ఇచ్చారన్న. అందుకనే భాద్రపద మాస చతుర్దశి నాడు ఈ యొక్క వినాయకుని కూర్చోబెట్టి కొంతమందికి ఐదు రోజులు ఉంటుంది. అంటే బేసి సంఖ్య ఇది, మీరు దీంట్లో కూడా అర్థం చేసుకోండి. బేసి సంఖ్య, బేసి సంఖ్య అంటే ఏంటి? ఐదు ఏడు తొమ్మిది పదకొండు.
ఇవి అన్నమాట. అయితే కొంతమంది ఐదు రోజులు కూర్చోబెడతారు, కొంతమంది తొమ్మిది రోజులు, కొంతమంది పదకొండు రోజులు, ఇలా ఏడు రోజులు, ఇలా బేసి సంఖ్యలో కూర్చోబెట్టుకుంటారు. కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని గ్రామాలలో అనంత చతుర్దశి
అవును, అనంత చతుర్దశి
ఆ రోజు ఏదైనా ఉండనియండి, అనంత చతుర్దశి నాడు మాత్రమే ఆ వినాయకుడిని నిమజ్జన చేస్తారు అని ఒక శాస్త్రం. ఇప్పుడు బోధనలో ఉంది మనకు. ఏ రోజైనా రానియండి, మంగళవారం రానియండి, శుక్రవారం రానియండి, ఇంకేదైనా వారం రాని, అనంత చతుర్దశి వచ్చిందా అంటే గణేష్ నిమజ్జన చేయడం అని అర్థం అనమాట.
ఓకే,
ఇది మన ఆనవాయితీ. కాబట్టి ఆ గణేష్ నిమజ్జన ఎందుకు చేయాలి అనేటువంటి క్వశ్చన్ మీది.
సరే,
అయితే గణేష్ నిమజ్జన అనేటువంటిది ఆ తల్లి హరిద్రకా పిండ అంటే పసుపుతో తయారు చేసినటువంటి యొక్క
ప్రతిమ తయారు
ప్రతిమను తయారు చేసింది. గంగమ్మ ఎవరు? పార్వతి తల్లి. పార్వతి తల్లే గంగమ్మ అనమాట. అయితే ఈ పదకొండు రోజులు నానా నువ్వు వెళ్ళేసి ఈ కలియుగంలో జరుగుతున్నటువంటి అనర్థాలన్నీ కూడా దూరం చేసి వాళ్ళందరికీ కూడా సుఖశాంతులతో కలిగించి మళ్ళీ తిరిగి నా దగ్గరికి రావాలి అని చెప్పేసి ఆ తల్లి ఒక ఆనవాయితీ పెట్టింది అనమాట. కనుకనే ఆ పదకొండు రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు, తొమ్మిది రోజులు, పదకొండు రోజులు చేసుకొని ఆ తర్వాత గంగమ్మ ఒడిలోకి వెళ్ళి ఆ వినాయకుడు. కనుక తల్లి ఎప్పుడు కూడా తన తనయుణ్ణి కోసమే ఎదురు చూస్తుంటుంది. ఇప్పుడైనా సరే, ఎక్కడైనా సరే, కలియుగులైనా సరే, లేకపోతే ఇంకేదైనా సరే, తల్లికి పిల్లకు చాలా అవినాభావ సంబంధం ఉంటుందన్నమాట. కాబట్టి ఆ కొడుకు కోసము, ఆ ఆ తనయుని కోసము ఆ గంగమ్మ తల్లి ఆ వేచి ఉంటుందన్నమాట పదకొండు రోజులు. కనుకనే ఆ వినాయకుడిని నిమజ్జన చేస్తున్నమాట. ఇకపోతే మీరు ఇంకో ప్రశ్న వేశారు, కలుషితం అంటే యాక్చువల్లీ కూడా ధర్మ ప్రకారంగా మట్టితో తయారు చేయాలి వినాయకుడిని. ఈ కలర్ పోయడం కానివ్వండి, ఈ కొంతమంది పిల్లలు తెలియక ఏం చేస్తున్నారంటే ఆ గణపతి పైన లైట్లు వేసేస్తున్నారు. అంటే విగ్రహం ఏంటి అనేటువంటిది కొంతమంది తెలియదు. అంటే ఫస్ట్ మనం ఈ వినాయకులు మండపాలు కూర్చోపెట్టేటప్పుడు వాళ్ళకు కొద్దిగా మోటివేషన్ చేయాలి. ఎవరు చేయాలి? తెలిసిన వాళ్ళు చేయాలి. కొంతమంది పండితులే కానీ, కొంతమంది పూజారులే కానీ. ఇవాళ రేపు ఏమైపోయిందంటే అంతా కమర్షియల్ అయిపోయింది. కమర్షియల్ మీన్ వాడేదో చేస్తున్నాడు, నాకు డబ్బు ఇస్తున్నాడు, నేను చేస్తున్నాను, వెళ్ళిపోతున్నా అన్నంత మట్టుకే జరుగుతుంది. కానీ ఎక్కడ కూడా సాంప్రదాయ ప్రకారంగా, ధర్మ ప్రకారంగా ఎక్కడ కూడా పూజ అనేటువంటిది చాలా తక్కువ. వందలో ఒక పది శాతం మాత్రమే భయపడి చేస్తున్నారు. ఎందుకంటే మనము ప్యాంట్ షర్ట్ల మీదనే ఆరతిస్తున్నారు. అసలు ప్యాంటు షర్టు మీద దేవుడికి ముట్టే అర్హత ఎవరికే లేదు. ఎందుకు లేదు? స్టిచ్చింగ్ ఉన్నటువంటి ఒక బట్టలు శరీరం పైన వేసుకొని పూజ చేయరాదు అని శాస్త్రం చెప్తుంది. నేసినటువంటి యొక్క నేత చేత వేసినటువంటి యొక్క వస్త్రాన్ని మనము వేసుకొని పూజ చేయాలి. అది ధర్మం, అది శాస్త్రం, అది నియమం. అలా అలా చేయకుండా ఏం చేస్తున్నారు పిల్లలు ఈ రోజులలో? ఈ పెద్దగా ఉంది, ఇది చిన్నగా ఉంది, దీనికి పదివేలు, దానికి ఇరవై వేలు, అలా చందా రూపాయన అన్నీ కూడా పోగు చేసుకొని ఏదో నేను కూర్చోబెట్టాను అనేటువంటి సంబరం చేసుకుంటున్నారే కానీ చక్కనైనటువంటి పూజ ఒక పది శాతమే జరుగుతుంది. ఆ పది శాతంలో మాత్రం కొంతమంది మాత్రమే ఆ పూజను చక్కగా భయము, భక్తి, శ్రద్ధతో చేస్తున్నారు. ఇకపోతే కెమికల్ కెమికల్ అనేటువంటిది వాళ్ళ యొక్క ఏంటి బ్రతుకు తెరువు కోసం చేసుకుంటున్నటువంటి ఒక క్రియ. ఎవరు అమ్మేవాళ్ళు, వాళ్ళు దాన్ని ఒకదాన్ని సింహం పైన కూర్చోబెడతారు, ఒకదాన్ని ఎలక పైన కూర్చోబెడతారు, ఇంకో దాన్ని అలా ఆర్టిఫిషియల్ అనమాట ఇవన్నీ కూడా. ఇంకోటి ఈ దేవతలు కూర్చోబెట్టేటువంటి అన్నీ కూడా చలనం, బొమ్మలని కూర్చోబెడుతున్న ఇవన్నీ చలనం. అంటే కేవలం నిమిత్తం మన సంతోషం కోసము, భగవంతుని యొక్క కృపాకటాల కోసమే పెడుతున్నాం. శాశ్వతమైనటువంటిది ప్రతిష్ట అంటే స్థిర.
స్థిర
స్థిర అంటే కలికాలం ఎప్పుడు ఉండేటువంటి దాన్ని స్థిర, ఇది చలనం. కాబట్టి చలనంలో వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు, మనం చూసుకుంటూ వస్తున్నాము, సంబరాలు జరుపుకుంటున్నాము, ఆనందోపేతంగా చేసుకుంటున్నామే. కానీ దీంట్లో శాస్త్ర ప్రకారంగా ఎక్కడ కూడా జరగడం లేదు అని నేను నిక్కచ్చిగా చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ ప్రశ్న వేశారు మీరు, పూజలు చక్కగా జరుగుతున్నాయా లేదా అంటే కమర్షియల్ అయిపోయింది అంతా. ముందు భయపడేవాళ్ళు, దేవుడు అంటే భయపడేవాళ్ళు, దేవతలంటే భయపడేవాళ్ళు.
ఇప్పటికీ భయాలు ఉన్నాయి
ఉన్నాయి, భయాలు లేవని కాదు. అంటే ఫ్యూచర్లో మనకు జరగ జరిగేటువంటి దాని గురించి ఆలోచన చేసేవాళ్ళు తక్కువగా ఉంటారు. అంటే ఇవాళ నేను మంచి చేస్తున్నా అంటే రేపు నాకు మంచి జరగాలి అనేటువంటి ఉద్దేశం. ఇక కెమికల్స్ అనేటువంటిది ఇక సర్వసాధారణం. యాక్చువల్లీ మట్టితో తయారు చేసినటువంటి గణపతినే పెట్టుకోవాలి.
పూజించాలి.
ఇంకోటి, గణపతిని కూడా ఎక్కడో మనం నిమజ్జనం చేయకూడదు, అది కూడా ఉంది. చిన్న గణపతి పెట్టుకొని మన ఇంట్లోనే ఒక చక్కనైనటువంటి బౌల్, బకెట్ ఏదైతే ఉంటుందో దాంట్లో పెట్టేస్తే అది రెండు మూడు రోజులలో కరిగిపోతుంది. ఆ కరిగిపోయినటువంటి దాన్ని ఏదైనా వృక్షం దగ్గర వేస్తే ఇంకా అద్వితీయంగా దాని ఫలాలు పక్వాలు అన్నీ కూడా మనము స్వీకరించవచ్చు. అది మన యొక్క ఆచారం అన్నమాట. అదండి.
నెక్స్ట్.